దేవుడు బైబిల్ గ్రంథాన్ని ప్రతిదినం పరిశోధించమని చెప్పాడనమాట. బైబిల్ గ్రంథంలో ఏముంటది అని అంటే దేవుని మాటలు ఉంటాయన్నమాట. దేవుని మాటల చేత నింపబడింది. దేవుని మాటలు ఎలాగుంటాయి, ఆయన చిత్తం ఏమిటి, ఆయన ఏమై ఉన్నాడు, ఆయన గుణలక్షణాలు ఏంటి, మనం ఎలా బ్రతకాలని ఆయన ఆశపడుతున్నాడు, మనం ఆయన సన్నిధిలో ఎలా నడుచుకోవాలి, ఆయన సేవ అంటే ఏంటి, ఆయన పరిచర్య అంటే ఏంటి, దాన్ని మనం ఎలా చేయాలి, మనం ఈ లోకంలో ఎలా బ్రతకాలి, ఇతరుల మనుషుల పట్ల మన వైఖరి ఎలాగుండాలి, విశ్వాసుల పట్ల మన వైఖరి ఎలాగుండాలి, దేవునితో మనం ఎలాగ సంభాషించాలి, రాబోయే రోజుల్లో ఈ ప్రపంచానికి ఏం జరగబోతుంది, గతించిన కాలంలో ఏం జరిగింది, భక్తులందరూ ఎలా బ్రతికారు, దేవుని కోసం ఎలాంటి పోరాటాలు చేశారు, ఎలాంటి విజయాలు పొందుకున్నారు, ఇవన్నీ మనకు తెలియాలంటే బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి అన్నమాట. ఇవన్నీ బైబిల్ గ్రంథాన్ని ఎవరైతే ప్రతిదినం క్రమం తప్పకుండా చదవటం మాత్రమే కాకుండా చదివిన మాటల మీద ధ్యానం చేసేవాళ్ళు, పరిశోధన చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బైబిల్లో ఉన్నటువంటి జ్ఞానం చేత నింపబడతారు. ఈ బైబిల్లో ఉన్నటువంటి జ్ఞానం చేత నింపబడ్డారు అని అంటే వాళ్ళ జీవితం మారిపోతుంది, వాళ్ళ మాటలు మారిపోతాయి, వాళ్ళ నడక మారిపోతుంది, వాళ్ళ తీరు మారిపోతుంది. పవిత్రులుగా, నిర్దోషులుగా, నీతిమంతులుగా ఈ లోకంలో దేవుడు కోరుకున్నట్టుగా బ్రతుకుతారనమాట. అలా బ్రతకాలంటే అసలు దేవుని చిత్తం ఏంటో, ఆయన ఏం చెప్పాడో బైబిల్ గ్రంథంలో మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ప్రతిదినం మనం ధ్యానం చేయాలి. బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట ఉంది. యెషయా గ్రంథం 34వ అధ్యాయము 16వ వచనాన్ని మనం గమనిస్తే దేవుడు ఏమంటున్నాడో తెలుసా? యెషయా గ్రంథం 34:16లో యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అని ఉంది.
యెహోవా గ్రంథమును పరిశీలించి
యెహోవా గ్రంథాన్ని ఎలా చదువుకోవాలంటే పరిశీలించి చదవాలి. పై పైన చదవటం కాదు. ఏదో ఒక వచనం తీసి కళ్ళు మూసుకొని బైబిల్ తెరిచి కనబడిన ఒక వాక్యాన్ని చదివేసుకొని వెళ్ళిపోవటం కాదు. క్యాలెండర్లో వాక్యాలు చదివినట్టు చదవటం కాదు. బైబిల్ గ్రంథాన్ని పరిశోధనాత్మకమైనటువంటి మనస్సుతో చదవాలి. పరిశోధన అంటే ఎలా ఉంటుందో తెలుసుగా. మనకు ఏదైనా ఒక కొత్త కరోనా అనే రోగం వచ్చింది ఒక 3 సంవత్సరాల క్రితం. ఆ కరోనా వైరస్ రావడానికి కారణం ఏంటని ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద సైంటిస్టులందరూ, డాక్టర్లందరూ ఎంతో పరిశోధన చేశారు. ఆ వైరస్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఏ జంతువు నుంచి వచ్చింది, మొట్టమొదటిగా ఏ మనిషిలోకి వచ్చింది, అక్కడి నుంచి ఎలాగ వ్యాపించింది, దాన్ని చంపేయాలంటే ఏ మందు కావాలి, దానికి విరుగుడు ఏంటి, దాని లక్షణాలు ఏంటి, అది వస్తే మనిషికి ఏమవుతుంది, దాని మీద బాగా పరిశోధన చేసి దానికి మందు కనిపెట్టారు. పరిశోధన అంటే అట్లా.
దేవుని వాక్యాన్ని కూడా, లేఖనాలను కూడా పరిశీలించి మీరు చదువుకోవాలి అని దేవుడు కోరుకుంటున్నాడు, ఆశపడుతున్నాడు. దేవుని ఆజ్ఞ అది. బైబిల్ గ్రంథాన్ని ప్రతి ఒక్కరూ పరిశీలించి చదువుకోవాలంట. మరి నువ్వు పరిశీలించి చదువుకోలేదనుకో, ఆజ్ఞను అతిక్రమించి పాపం చేసిన కింద లెక్క. ఇంకా మనకు తెలిసిన మాట కీర్తనల గ్రంథం మొదటి కీర్తన మొదటి వచనంలో ఉన్న మాట కూడా అక్కడ ఏముంది చూడండి, మనకందరికి తెలిసిన మాటే. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గాన నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ధ్యానం చేయాలి దాని మీద. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అన్నారు ఒక ఆయన. అంటే చెప్పిన మాట, దేవుని మాటను బాగా డీప్గా ఆలోచించి, దాని పూర్వపరాలు ఆలోచించి, ఈ మాట వెనకాల దేవుని ఉద్దేశం ఏమై ఉంటుంది, ఇదే మాటను బైబిల్లో ఇంకెక్కడైనా ఎవరితోనైనా దేవుడు చెప్పాడా, చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారు, నేను కూడా అలాగే చేద్దాం అని బైబిల్ మిగతా గ్రంథాల్లో అన్నింటిలోకి వెళ్ళి ఆ మాట గురించి పరిశీలించటం, ఆలోచించటం, అలాంటి మాటలు ఎక్కడెక్కడ దేవుడు ఎప్పుడెప్పుడు ఎవరెవరితో వాడారనేది అంతా వెలికి తీసి ఒక చోట పోగు చేసుకోవటమే పరిశోధన. ఇదే ధ్యానం అంటే. అలా చదవాలి అని ఇక్కడ కూడా చాలా స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు. యెహోషువతో కూడా దేవుడు అదే మాట చెప్పాడు. ఒకసారి యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం, ఇక్కడ యెహోషువతో ఏం చెప్పాడో చూడండి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో 8వ వచనంలో అంటున్నాడు, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రములు దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. నీ మార్గం వర్ధిల్లాలంటే, నీవు నడిచే మార్గం వర్ధిల్లాలంటే, నీవు చక్కగా ప్రవర్తించాలంటే నీవు ప్రతి దినము దేవుని మాటను ఏం చేయాలంటున్నాడు? ధ్యానం చేయాలి. బోధించటమే కాదు, పైన అన్నాడు నువ్వు తప్పకుండా వాటిని బోధింపక తప్పిపోకూడదు అన్నాడు. బోధించటమే కాదు, ఇతరులకు చెప్పటమే కాదు, నువ్వు కూడా దాని ప్రకారం నడుచుకోవాలి. ఈరోజు బోధకులైన వాళ్ళందరూ, పాస్టర్లైన వాళ్ళందరూ చెప్పడానికే పరిమితం అయిపోయారు, కానీ దాని ప్రకారం నడుచుకోవట్లేదు. వారి జీవితాల్లో ఆ రిఫ్లెక్షన్ లేదు. వారు చెప్తున్న మాటల ప్రకారం వారి జీవితాలు లేవు. అంటే వాళ్ళు చెప్పటానికే పరిమితమైతే ఆ మాటలు విన్నవాళ్ళు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, వాళ్ళ జీవితాలు మారిపోతాయి. కానీ చెప్పినోడికి శూన్యం, వాడికి ఏ ఉపయోగం ఉండదు.
కానీ చెప్పే బోధకుడు దాని ప్రకారం బ్రతుకుతూ జీవిస్తూ బోధించాడు అనుకో, ఆ బోధ వల్ల ఇతరులకు ఉపయోగ మేలు జరుగుతుంది, అతనికి కూడా వ్యక్తిగతమైన మేలు జరుగుతుంది. కానీ చెప్పే వాళ్ళంగానే ఉండి చేసే వాళ్ళంగా లేవనుకో, ఆ చెప్పటం వల్ల వాడికి ఏం దమ్ముడి ఉపయోగం కూడా ఉండదు. కానీ ఆ మాట విని బ్రతుకులు జీవితాలు మార్చుకున్న వాళ్ళకి ఆశీర్వాదం ఉంటుంది. అందుకే ఇక్కడ నువ్వు బోధించు, బోధించకుండా ఉండొద్దు అంటున్నాడు. నువ్వు కూడా దాని ప్రకారం నడిస్తేనే నీ జీవితం వర్ధిల్లుతుందని చెప్తున్నాడు. దేవుని వాక్యం అంత ఇంపార్టెంట్, అంత విలువగల. ఎందుకంటే మన ఆత్మలకు పరలోకాన్ని చేర్చేది దేవుని మాటలే. దేవుని మాటలు మనకు మన్నా వంటిది. ఆనాడు ఇశ్రాయేలీల అరణ్యంలో ఆ 25 లక్షల మంది జనాభా, చిన్న పెద్ద మొత్తాన్ని కలుపుకొని 25 లక్షల మంది జనాభాని 40 సంవత్సరాల పాటు వారిని బ్రతికించింది ఏంటి అని అంటే మన్నా మాత్రమే. పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి మన్నా, దేవదూతల ఆహారం, ఆకాశ ధాన్యం. 78వ కీర్తనలో మాట ఉంది, ఆకాశ ధాన్యం, దేవదూతల ఆహారం నరులు భుజించారు. 40 సంవత్సరాల పాటు వాళ్ళ కోసం వర్షం కురిసినట్టు కురిసింది మన్నా. ఆ మన్నాను తిని వాళ్ళు బ్రతికారు. ఈనాడు దేవుని ఇజ్రాయేలు అని పిలువబడుతున్న సంఘమైన మనం, క్రీస్తు శరీరంగా పిలువబడుతున్న మనం, మనకు మన్నా ఏంటి అంటే పరలోకం నుంచి దిగి వచ్చినది ఈ మాటలే. ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథమే ఈరోజు మనకు మన్నా. దేవుని మాటలే మనకు మన్నా. దేవుని మాటలు ప్రతిదినం నువ్వు భుజించాలి, లేకపోతే నువ్వు ఆత్మలో చాలా బలహీనుడు అయిపోతావు. దేవుని చిత్తం ఏదో తెలుసుకోకుండా పిచ్చి ప్రార్థనలు చేస్తావు. ప్రార్థన కూడా ఎలాగుండాలంటే దేవుని చిత్తానుసారంగా మనం ఏదైనా అడగాలి. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్పి, నీ నోటుకొచ్చింది అడగటం ప్రార్థన కాదు అది. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా అది ఇస్తాడు ఆయన. ఆయన చిత్తంలో లేనిది నువ్వు అడిగితే ఎన్ని సంవత్సరాలు అడిగినా ఉపయోగం ఉండదు. మరి ఆయన చిత్తం మనకి ఎలా తెలుస్తుంది అని అంటే బైబిల్ గ్రంథాన్ని చదవాలి. బైబిల్ గ్రంథంలో ఆయన చిత్తం ఏంటో, ఆయన మనస్సు ఏంటో, అది ఆయన ఏం కోరుకోమంటున్నాడో, ఎలా ప్రార్థన చేయమంటున్నాడో బైబిల్ గ్రంథంలో ఉంది. అందుకే వాక్య జ్ఞానం చేత నింపబడిన వాడు ఆ వాక్యానుసారంగా ప్రార్థన చేస్తాడు. మరి హృదయం అంతా ఖాళీ, వాక్యం ఏం లేదు, ఏం ప్రార్థన చేస్తాడు? దేవుని చిత్తం ఏదో తెలియకపోతే పిచ్చి ప్రార్థన అయిపోతుంది. ఆ ప్రార్థన అంత ఫలవంతంగా ఉండదు, దానికి జవాబు రాదిక. అందుకే వాక్యం అనేది చాలా విలువ కలిగినది, మన జీవితాలకు మన్నా వంటిది, మనకు బలాన్ని ఇచ్చేది, మనల్ని సరిచేసేవి ఆ మాటలే, ఆ గద్దింపు మాటలే మన బ్రతుకులు మారుస్తాయి. వాక్యం అనేది ప్రతి క్రైస్తవునికి, ప్రతి విశ్వాసికి చాలా చాలా అవసరం. ప్రతి దినం బైబిల్ గ్రంథాన్ని మనం పరిశోధించాలి. అప్పుడు మీలో కొంతమంది అనొచ్చు, మాకు చదువు రాదు కదండి. అయితే చదువు రాని వారి కోసం ఒక చిట్కా ఏంటంటే, బైబిల్ గ్రంథాన్ని ప్రతిదినం పరిశోధించే అవకాశం లేదు కాబట్టి, అక్షరాలు తెలియవు కాబట్టి, చదువుకోలేదు కాబట్టి, ఈ రోజుల్లో సెల్ ఫోన్ లేని వాళ్ళు ఎవరు లేరు కదా. దాదాపు అందరి ఇళ్లలోకి సెల్ ఫోన్ వచ్చింది, ఒక్కొక్కరి చేతిలోకి ఒక్కొక్క సెల్ ఫోన్ వచ్చింది.
సెల్ ఫోన్ని దేవుని సేవ కోసం ఉపయోగించు, దేవుని పని కోసం ఒక గంట సేపు ఏదో ఒక నీకు నచ్చిన దైవజనుడిని, మంచి దైవజనుడు, మంచి సాక్ష్యం కలిగిన దైవజనుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రసంగం ఒక గంట సేపు, రోజుకు ఒక గంట ఒక ప్రసంగం. అది ఏ టైంలో అయినా కానీ ఒక టైం సెట్ చేసుకొని ఇది దేవుని టైం అని అనుకొని ఒక గంట సేపు దేవుని వాక్యం వినండి. వింటం మంచిదే కదా, వింటం వచ్చుగా మీకు. చదువు అయితే అక్షరాలు అయితే రావు కాబట్టి బైబిల్ చదవం, కానీ వినటానికి ఏమైంది? ఒక గంట సేపు రోజుకు ఒక ప్రసంగం తప్పనిసరిగా వినాలి, తప్పనిసరిగా వినాలి. ఎందుకంటే ఆ మాటలు మన జీవితాలను మార్చేస్తాయి. ఆ మాటల ద్వారానే మన బ్రతుకులో ఆశీర్వాదాలు వస్తాయి. దేవుని చిత్తం ఎంతో సంపూర్ణంగా మనం గ్రహిస్తాం. చదువు రాదని నేను బైబిల్ చదవలేనని పక్కపడేయటం కాదు, నీ ఆత్మ బలహీనమైపోద్ది. నువ్వు దేవుళ్ళు సరిగా ఎదగలేవు, బలంగా ఉండలేవు, విశ్వాసంలో వీగిపోతావు. చిన్నపాటి శ్రమలు అనే శోధనలు అనే తుఫాను వస్తే నువ్వు పడిపోతావు, నీ పునాది కూలిపోద్ది. బలమైన వాక్యం చేత నువ్వు గట్టి పునాది వేసుకోవాలి. అంటే ప్రతిదినం నీకు లేఖనాలతో పరిచయం ఉండాలి. దేవుని వాక్యం అనే మన్నాని ప్రతిదినం భుజించాలి. అందుకే టార్గెట్ పెట్టుకోండి, ఒక్క ప్రసంగం ఒకటే. ఇగో నేను ఇంత బిజీలో ఉండి గొప్పగా చెప్పుకోవటం కాదు, కానీ నేను ఇంత బిజీలో ఉండి కూడా రోజుకు 8-10 పీరియడ్లు పాఠాలు చెప్పి కూడా నేను ఖచ్చితంగా ప్రసంగం వింటా రోజు. ఒక్కోసారి టైం కుదరలేదు అనుకో, నైట్ 11ంటికి పడుకుంటున్నాం అనుకో, మా వాళ్ళందరూ అటు పడుకొని ఉంటారా, ఆ 11 గంటలకి నేను సెల్ ఆన్ చేసి ప్రసంగం వింటా ఉంటా. ఒక్కోసారి నేను అట్లా వింటూ వింటూ పడుకుంటా, మా వాళ్ళు సెల్లు ఆపేసి పక్కన పెడతారు. ఎందుకనంటే నాకు బైబిల్ వచ్చి పరిశోధన చేస్తా, అయినా సరే నాకు ఇంకా కావాలనే ఆశ. పెద్దలు ఏమేం చెప్తున్నారు, పెద్దలు చెప్పిన ప్రసంగాలు ఎలాగున్నాయి, దేవుని చేతిలో బలంగా వాడబడుతున్న దైవజనుల మాటలు ఎలాగుంటాయి, అవి కూడా మనకు కావాలి. ఇట్లాగా అట్లాంటి ఆశ మనలో ప్రతి ఒక్కరికి ఉండాలి. దేవుని వాక్యం కోసం ప్రాణాలు ఇచ్చేసారు తెలుసండి మీకు. ఇప్పుడు దేవునికి కానుక మనం అందరం ఇస్తూ ఉంటాం, ఏవేవో డబ్బులని, లేకపోతే బియ్యం అని, లేకపోతే కుర్చీలని, ఫ్యాన్లని, ఏదేదో మనం తోచింది ఇస్తుంటాం. కానీ దేవునికి అసలైన కానుక ఏంటో తెలుసా? నీ సమయం ఇవ్వాలి. అదే అసలైన కానుక. ఇవ్వగలవా? ఒక గంట దేవునికి రోజుకు ఒక గంట ఇవ్వు, ఒక గంట సమయం నీకున్న టైంలో ఒక గంట దేవునికి ఇవ్వు, అది చాలా విలువైంది. గంట దేవునికి ఇచ్చేసి ఆ గంట సేపు దేవుని వాక్యం చదువు వస్తే బైబిల్ చదువు, చదువు రాకపోతే వాక్యం విను. నీ దేహం దేవునికి ఇవ్వగలవా? నీ దేహం, నువ్వు ఇచ్చే కానుకలు డబ్బులు మూటలు కాదు, నీ దేహం కావాలి. నీ దేహంతో గంట సేపు మోకరించి ప్రార్థన చేయి, లేకపోతే దేవుని పరిచర్యలో కరపత్రాలు ఇవ్వు, దేవుని పనిలో వాడు ఒక గంట నీ శరీరం ఒక గంట దేవునికి ఇవ్వండి, ఒక గంట.
ఇది అసలైన కానుక, ఇది చాలా విలువైన కానుక తెలుసా? నువ్వు ఇచ్చే కోట్ల రూపాయల కంటే కూడా ఒక గంట నీ దేహాన్ని దేవునికి ఇవ్వు, ఒక గంట నీ సమయాన్ని దేవునికి ఇవ్వు. అది చాలా విలువైనటువంటి అర్పణ అన్నమాట. వాక్యం కోసం ప్రాణం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు బైబిల్ గ్రంథంలో. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం చూడండి, ముగించేస్తాను నేను. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 9వ వచనంలో, ప్రకటన 6:9 ఏముందో తెలుసా? ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం కింద చూశాను. దేవుని కోసం వధింపబడ్డారు వాళ్ళు, దేవుని వాక్యము నిమిత్తము, తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తం. యేసయ్య కోసం సాక్షులుగా బ్రతికారు, దేవుని వాక్యం కోసం కూడా బ్రతికారు. వాక్యం కోసం చచ్చిపోయారండి వీళ్ళు. ఎంత విలువైనదంటే వాక్యం కోసం చచ్చిపోతారు చెప్పండి. ఇదే ప్రకటన గ్రంథంలో 19వ అధ్యాయము 20వ అధ్యాయం, ప్రకటన గ్రంథంలోనే 20వ అధ్యాయము చూడండి, 4వ వచనం చివరిలో చదువుదాం. దాని ప్రతిమకై నేను నమస్కారము చేయక తమ నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలు చూశాను. శిరచ్ఛేదనం, శిరము అంటే తల, శిరచ్ఛేదనం అంటే తల నరకి వేయబడి చంపబడ్డారు వీళ్ళు. దేనికోసం తెలుసా? దేవుని వాక్యము నిమిత్తము. దేవుని వాక్యము నిమిత్తము ప్రాణాలు ఇస్తున్నారు ఇక్కడ. దేవుని వాక్యం అంటే ఎంత విలువైనది, ఎందుకంత విలువైనది, దేవుడు ఎందుకు దివారాత్రాలు దాన్ని ధ్యానించండి అంటున్నాడంటే, యోహాను సువార్త 5వ అధ్యాయము 39వ వచనంలో యేసు ప్రభు వారే ఒక చక్కని మాట చెప్పారు అక్కడ. యోహాను సువార్త 5:39లో ఏం చెప్పారు? యోహాను 5:39లో, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి.
లేఖనములయందు మీకు నిత్యజీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. అవే
యేసు ప్రభు వారు ఏంటి, ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన మార్గం ఏంటి, ఆయన అడుగుజాడలు ఏంటి, ఆయన బోధ ఏంటి, ఆయన గురించి సాక్ష్యం ఇచ్చేదే లేఖనాలు. మీరు లేఖనాలను ఎందుకు పరిశోధిస్తున్నారో తెలుసా? దాని యందు నిత్య జీవం కలదు. లేఖనముల యందు నిత్య జీవం కలదని మీరు దాన్ని పరిశోధిస్తున్నారు అంటున్నాడు. పరిశోధించాలి అని ఫుట్ నోట్లు రాశాడు. లేఖనాలు చదవటం వల్ల మనకు నిత్య జీవం ఉన్నది. నిత్యము జీవించే, మరణము లేని జీవితం, నిత్యము జీవించే జీవితం, నిత్యత్వం అంతా దేవునితో కలిసి జీవించే జీవితం నీకు కావాలంటే అది లేఖనాల్లోనే ఉంది. ఈ లేఖనాలు చదివిన వాడు నిత్య జీవాన్ని పొందుకున్నట్టే. ఎందుకంటే ఇది యేసయ్య మారు రూపమే.
యేసుప్రభు వారు ఈ లోకంలో శరీరధారిగా రాకముందు ఆయన ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. తెలుసుగా మీకు. యేసుప్రభు వారు ఈ లోకానికి రాకముందు ఆయన ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. ఈ శరీరాన్ని ధరించుకొని వచ్చిన తర్వాత ఆ వాక్యం శరీరధారిగా ఈ లోకానికి వచ్చింది. మరలా శరీరధారిగా వచ్చిన ఆయన మరలా పరలోక రాజ్యానికి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు వాక్యంగానే మన మధ్యలో ఉన్నాడు యేసుప్రభు వారు. ఈ లేఖనాల్లో భుజించటం అంటే యేసయ్యను భుజించటమే. ఈ లేఖనాలతో సహవాసం చేయటం అంటే యేసయ్యతో సహవాసం చేయటమే. ఇప్పుడు యేసుప్రభు వారు మనకి ఎక్కడ దొరుకుతాడు అంటే ఇదిగో ఈ వాక్యమే యేసయ్య. యేసుప్రభు వారు వాక్య రూపంలో ఉన్నాడు ఇప్పుడు మన మధ్యలో. ఒకప్పుడు ఎలాగైతే వాక్య రూపంలో ఉన్నాడు, ఈనాడు కూడా మన మధ్యలో వాక్య రూపంలో ఉన్నాడు. ఆయన్ని భుజించటం అంటే పరలోకం నుంచి దిగి వచ్చిన మన్నా ఇదే. దీన్ని భుజించాలి, ఇందులో నిత్య జీవం కలదు. అందుకే ఆనాడు సంఘం ప్రతిదినం పరిశోధించాలి. తెలుసుగా మనకు అపోస్తల కార్యములు చివరిగా 17వ అధ్యాయము, అపోస్తలుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయము చూడండి 11వ వచనం. వీరు థెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములను పరిశోధించుచూ వచ్చారు.
తెస్సలోనికలో ఉన్న వారి ఘనులై ఉండిరి. ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగున్నవో ప్రతిదినము లేఖనములు పరిశోధించుచు
సంఘం అంటే ఇది బోధకులు కాదు, వీళ్ళు సంఘస్థులు. సంఘస్థులు ఏం చేశారంట వీళ్ళు? ప్రతిదినం బెరయపట్నస్తులు వీళ్ళు ప్రతిదినం లేఖనాలను పరిశోధించుతూ వచ్చారు. ఫస్ట్ పౌలు శీలలు చెప్పింది వినేశారు. ఎలా విన్నారో తెలుసా? వింటాం కూడా ఆసక్తితో వాక్యమును అంగీకరించారు. ఫస్ట్ చెప్పింది వినాల. అది అబద్ధ బోధైనా మంచి బోధైనా, అసలు అబద్ధం కాదని ముందెట్ట తెలిసింది? ముందు చెప్పింది జాగ్రత్తగా నోట్ చేసుకొని మనసులో దాచిపెట్టుకొని వాళ్ళు అంగీకరించేసి ముందు వినేసి ప్రతిదినం ఏం చేశారంటే బైబిల్ తెరిచి చూసి అసలు వీళ్ళు చేసిన బోధ బైబిల్లో ఉందా, ఇది బయట బోధ, వేరొక సువార్త, యేసు ప్రభువారు చెప్పిన శిష్యులు చెప్పిన సువార్తేనా ఇది, ఇది వేరొకటే అని ప్రతిదినం వాళ్ళు చెక్ చేసుకున్నారంట. అలాగ మనం కూడా మనం చెప్పిన వాక్యాలు చదువుకున్న వాళ్ళమైతే చెప్పబడుతున్న వాక్యం, మనం వెళ్తున్న సంఘంలో వినపడుతున్న వాక్యం అది బైబిల్లో ఉన్న బోధేనా అనేది మనం ప్రతిదినం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే పౌలు సీలు లాంటి మహా ఉద్దండులు, మహా బోధకులు చెప్తేనే మరి అలా ఉందో లేదో అని చెక్ చేసుకున్నప్పుడు ఈనాడు చెప్పే బోధకులు చెప్తున్న మాటలను కూడా మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. బైబిల్ దేవుని వాక్యమే మన జీవితం, ఇదే మన జీవితానికి ఆహారం, మన్నా. కాబట్టి ప్రతిదినం జీవితంతకాలం, బ్రతికినంత కాలం ప్రతిదినం దీన్ని చదవాలి, ఇది అలవాటుగా చేసుకోవాలి. దేవుని వాక్యం నీ జీవితాన్ని మార్చేస్తుంది. మన పాదాలకు దీపం అదే.
బంగారం కంటే వెండి కంటే కూడా దేవుని వాక్యం నాకు విలువైందని చెప్పాడు దావీదు భక్తుడు. ఇలా ఎంతోమంది భక్తులు చెప్పారు. వెండి బంగారం వజ్ర వైడూర్యాలు ముందు పెట్టేసి ఒకవైపు బైబిల్ పెట్టేసి ఇంట్లో ఏం కోరుకుంటామని అడిగితే, చిన్నపిల్లలు అన్నం ముట్టించేటప్పుడు అవన్నీ పెడతారు, డబ్బులు, చాకు, పుస్తకం, బంగారం లాంటివి పెడతారు ముందు. వెళ్ళి దేన్ని ఎత్తుకుంటారో వాడు అలా అవుతాడని చెప్పుకొస్తుంటారు. దావీదు భక్తుల ముందు కూడా ఇవి పెట్టారు. వజ్రాలు రాసి, బంగారం రాసి, వెండి రాసి, ఒకపై బైబిల్ పెట్టి దేవుని వాక్యం పెట్టారు. ఇందులో ఏది ముట్టి ఏది తీసుకుంటామని చెప్తే ఆయన ఏమన్నాడు తెలుసా? బైబిల్ని ఎత్తుకున్నాడు ఆయన, దేవుని వాక్యాన్ని ఎత్తుకున్నాడు ఆయన. వెండి బంగారం కంటే కూడా నాకు దేవుని మాటలే విలువైందని చెప్పాడు ఆయన. అట్లాంటి విలువైన మాటల్ని మనం ప్రతిరోజు ధ్యానం చేయాలి. దేవుడు అలాంటి కృప మనకందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.